చంద్రబాబు నాయుడు దావోస్కి వెళ్ళాడు, కంపెనీలు రాలా. పైగా ఫ్లైట్ ఖర్చులంతా దండగా, ఒక్క పెట్టుబడి కూడా రాలా, మొత్తం సున్నా, గుండు సున్నా. అలాగే 99 పైసలకే ఎకరా భూమి ఇస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. అంటే డిమాండ్ లేనప్పుడే డిస్కౌంట్ ఆఫర్ మనం చేస్తాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు 99 పైసలకే ఎకరా ఇస్తానని చెప్తా ఉన్నారు. మరి సంపద సృష్టిస్తారన్న చంద్రబాబు నాయుడు ఎక్కడ సంపద సృష్టించాడు? విజనరీ విజనరీ అని చెప్పి ఓ ఊదర కొడుతూ ఉంటారు కదా ఎల్లో మీడియా. ఎక్కడ ఈ విజనరీతనం? ఎక్కడ మీ 40 ఏళ్ళ రాజకీయ అనుభవం? ఎక్కడ? ఎందుకు కంపెనీలు రాలేదు? ఎందుకు పెట్టుబడులు తీసుకురావట్లేదు? ఎందుకంటే విజనరీ అని మీ ఎల్లో మీడియాలో, మీ ఎల్లో పత్రికలో చూపించడం, ఊదర కొట్టడమే తప్ప, ఎల్లో మీడియా సృష్టి తప్ప చంద్రబాబు నాయుడు విజనరీ కాదు. చంద్రబాబు నాయుడు వెళ్తున్నాడు, వస్తున్నాడు, కానీ కంపెనీలు రావట్లేదు, పెట్టుబడులు రావట్లేదు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ వెళ్ళారు, పెట్టుబడులు రాలా, కంపెనీలు రాలా, మొత్తం గుండు సున్నా, ఒక్క కంపెనీ కూడా తీసుకురాలా. కానీ మన రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైన భూములన్నింటిలో కూడా వర్షాకని, లూలుకని అప్రంగా కట్టబెట్టడం జరుగుతూ ఉంది. ఒక ఎకరా 99 పైసలకే ఇస్తారు. ఎందుకంటే వర్ష కంపెనీ కానీ లూలు కంపెనీ కానీ చంద్రబాబు నాయుడు గారి బినామీ కాబట్టి. అందుకనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి విలువైన ఈ భూ సంపద అంతా కూడా ఆ రెండు కంపెనీలకి కట్టబెట్టడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు 4.0 మీరు చేసింది ఏంటంటే, మీరు విజనరీ కాదండి. ఈ 4.0లో మీరు తీసుకొచ్చిన పెట్టుబడులు సున్నా, తీసుకొచ్చిన కంపెనీలు సున్నా, మీరు చేసిన అభివృద్ధి సున్నా. మీరు ఈ రాష్ట్రాన్ని అప్పు లేకుండా పరిపాలించలేకపోతున్నారు. ప్రతి వారం కూడా అప్పు తేనదే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందుకెళ్ళడం జరగట్ల. అంటే ఆంధ్రప్రదేశ్ని అప్పుల రాష్ట్రంగా తయారు చేశారు. మరి 1.0 ఏదైతే ఉందో IMG Bharat, 2.0 Karvy temple, 3.0 Lulu, అలాగే వర్షా కంపెనీలు. మరి 4.0 ఏంటి చంద్రబాబు నాయుడు మీ యొక్క అవినీతి?